దేశ ప్రధానమంత్రి గారి పుట్టినరోజు, మీరు ఏం చెప్పాలనుకుంటారు ఆయనకి?
ఆ! అంటే మాజీ ప్రధానమంత్రి లేకుంటే ఉన్న ప్రధానమంత్రియా?
ఇప్పుడు ఉన్న ప్రధానమంత్రి గారు, మోడీ గారు.
అయితే మోడీ గారా? లేదు బ్రో, నాకు అంతకు ముందున్న మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఉండే కదా!
ఉమ్,
నాకు అప్పుడు ఆయన విష్ చేశారులే గానీ నాకు ఈయన విష్ చేయలేదు.
ఉమ్,
అయితే నేను విష్ చేయదలుచుకోవట్లేదని నేను చెప్పను. కానీ విష్ చేస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్,
Sir, many more happiness of the day. నాకు ఆయనే విష్ చేయలేదు. అండ్ నెక్స్ట్ నా బర్త్డేకి మీరు విష్ చేయాలి ఖచ్చితంగా.
ఉమ్.
Many more happiness of the day.
ఎట్లా అనిపించింది నీకు 13 సంవత్సరాల పరిపాలన?
అయితే చాలా బాగుంది మీ పరిపాలన. ఇప్పటికి ఇంకొక 13 సంవత్సరాలు పాలించినా కానీ పర్వాలేదు అనిపిస్తుంది.
ఉమ్.
అయితే సార్, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ కొన్ని కొన్ని బయట నడుస్తున్నాయి. అలాగే నోటిఫికేషన్స్ అవి ఇవి కూడా చాలా ప్రాబ్లమ్ అవుతున్నాయి జనాలకి. సెంట్రల్లో ఓకే అయినా కానీ స్టేట్ లో కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా. మీరు సెంట్రల్ నుంచి స్టేట్ కూడా కంట్రోల్ చేయాలి కాబట్టి ఆ స్టేట్ ని కూడా కంట్రోల్ చేస్తారు అనుకుంటున్నాము. ఇంకేంటంటే సరే ఏం లేదు, ఆయన బర్త్డే రోజు ఇబ్బంది పెట్టడం ఎందుకు కానీ sir, many more happiness of the day. ఇట్లాంటి బర్త్డేలు మొత్తం టోటల్ కలిపి 110 చేసుకోవాలి మీరు. చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా మొత్తం 110 చేసుకోవాలి. అలాగే జనాల్ని మంచిగా కాపాడుతూ వాళ్ళతో పాటు ఉంటూ, అలాగే జపాన్ వాళ్ళు కూడా మీరే కావాలంటున్నారు, వాళ్ళని కూడా కలుపుకునేది ఉంటే కలుపుకుందాం, లేకుంటే పక్కన పెడదాం. కాకపోతే మీరైతే కొంచెం హ్యాపీగా ఉండండి. రేపు మీ బర్త్డే రోజు ఏం టెన్షన్స్ పెట్టుకోకండి అని చెప్తాను. నా బర్త్డే రోజు నెక్స్ట్ ఇయర్ మాత్రం మీరు కంపల్సరీ విష్ చేయాలి, 23 జూలై.
అంటే ఇప్పుడు మీలాగా చాలా మంది యూత్ అలాగే అడుగుతారు. అంతమందికి చెప్పుకుంటా పోతే ఎంతమందికంటే చెప్తారు? కోట్లల్లో ఉన్నారు గదా!
అంతమంది ఆయనకి ఇప్పుడు నీ బర్త్డే రోజు ఉన్నది బ్రో, నీ బర్త్డే రోజు నేను నీకు విష్ చేసిన అనుకో, నా బర్త్డే రోజు నువ్వు విష్ చేయవా?
ఆ! చేస్తాను. కాకపోతే నేను ఒక మామూలు పర్సన్. ఆయన ఏందంటే ఒక దేశానికి ప్రధాని గదా!
ఆయన్ని ప్రధాని చేసింది మనమే కదా,
అందరికి చెప్పుకుంటూ పోతే
ఆయన్ని ప్రధాని చేసింది మనమే కదా, చెప్పాలి.
అంటే అందరికి చెప్పుకుంటూ పోతే పరిపాలన ఎట్లా అండి?
రెస్పెక్టెడ్ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, మీరు విష్ చేయండి. ఈయన మాటలు పట్టించుకోకండి, మీరు చేయండి.
లేదు సార్. ఇప్పుడు మీరు ఎట్లా అడుగుతారు సార్ అట్లా? ఒక ఓన్లీ పీఎంలకు గూడా చేసే టైం ఉండదు వాళ్ళకి.
అడుగుతామండి, మేము అడుగుతాం, మేము అడుగుతాం అంతే, మేము అడుగుతాం,
ఆ! ఎట్లా?
అది లాజిక్ కూడా కాదులే అసలు.
అది మేము అడుగుతాం అంతే. ఎట్లా అంటే ఆయనకి ఇష్టం ఉంటే ఖచ్చితంగా. ఇప్పుడు ఏమంటారు, కొందరు సెలబ్రిటీస్ ఉంటారు, కొందరికి బర్త్డే బయటలు కూడా పంపిస్తారు, కొందరికి ఇయ్యరు.
హ్మ్. హ్మ్.
మరి అందరికి ఇస్తారని చెప్పేసి మనం చెప్తలేం కదా.
యెస్.
అంతే. నా బర్త్డేకి వందల మంది విష్ చేశారు, ఆయన కూడా చేసిండు అనుకో, thank you sir అని చెప్పి నేను స్పెషల్ విషెస్ కింద తీసుకుంటా దాన్ని.
ఓకే. ఓకే.
ఇప్పుడు 100 మంది విష్ చేస్తున్నారు, నాకు నా గర్ల్ ఫ్రెండ్ ఉంది, నా గోల్డ్ రింగ్ ఇచ్చింది, ఉదాహరణకు గర్ల్ ఫ్రెండ్ లేదు, గోల్డ్ రింగ్ ఇచ్చింది, గోల్డ్ కూడా లేదు బ్రో, గోల్డ్ రింగ్ ఇచ్చింది.
హ్మ్. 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 ఆ!
అలా అని చెప్పేసి అందరు అమ్మాయిలు వచ్చి గోల్డ్ రింగ్ ఇవ్వాలనే రూల్ ఏమైనా ఉందా? విష్ చేస్తే చాలు బస్.
ఏం లేదు. ఓకే. ఓకే అండి.
మరి పోతున్నావు ఢిల్లీ?